యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలో ఐదవ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు మరియు తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద బ్యాంకు. సో ఒక్క హైదరాబాద్ సిటీలోనే 280 శాఖలు ఉన్నాయి మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని. మరియు రాష్ట్రం మొత్తం గమనిస్తే ఇంకా 680 శాఖలతోటి ఈరోజు ఖాతాదారులకు అద్భుతమైన సేవలు అందిస్తూ ఉంది. మన బ్యాంక్లో అన్ని రకాలటువంటి రీటైల్, ఎంఎస్ఎంఈ మరియు అగ్రికల్చర్ సంబంధించిన లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో మన ఇల్లు కట్టుకోవడానికి కానీ, పిల్లలు చదివించుకోవడానికి ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, ఏదైనా అనుకోని అవసరాలు వస్తే పర్సనల్ లోన్స్ కానీ, లేదా మన ఇంటిని కుదవ పెట్టి మార్టిగేజ్ లోన్స్ రూపంలో కానీ, లేదా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా వ్యవసాయం చేసినా వాళ్ళకి క్రాప్ లోన్స్ కానీ, లేదా వారి ఇంట్లో వాళ్ళు ఎవరైనా వ్యాపారం చేసినా వాళ్ళకి ఎంఎస్ఎంఈ లోన్స్ అని, ముఖ్యంగా మీలాంటి అద్భుతంగా ఈరోజు ఇంట్లోంచి బయటికి వచ్చి సొంతగా ఆర్థికంగా నిలబడడానికి దోహదపడడానికి మీ అందరికీ కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మాత్రమే ఒక అద్భుతమైన లోన్ పథకం ఉంది వ్యాపారం చేసుకునే వాళ్ళకి, యూనియన్ నారీ శక్తి అని చెప్పేసి. దీని ద్వారా ఏంటంటే మహిళలను ఆర్థికంగా వ్యాపారంగా వృద్ధిలో తీసుకొచ్చిన భాగంగా మన Union Bank of India Mudra loans ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మహిళలకి యూనియన్ నారీ శక్తి కింద లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మామూలుగా అంటే సింపుల్గా చెప్పాలంటే ఇదే లోను మన ఇంట్లో ఉన్న మగవాళ్ళకి ఇస్తే 1% ఎక్స్ట్రా, ఆడవాళ్ళు తీసుకుంటే 1% తక్కువ. అంటే మహిళలకు వ్యాపారంగా వాళ్ళని వృద్ధిలో తీసుకొచ్చే ఉద్దేశంతో బ్యాంకు తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తుంది. ఎటువంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ లేకుండా లోన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 2 కోట్ల వరకు ఎటువంటి కూడా ప్రాసెసింగ్ ఛార్జెస్ లేకుండా బ్యాంక్ లోన్ ఇస్తూ ఉంది. మరియు కాకపోతే ఒకటే ఏంటంటే మనం చేసే వ్యాపారం పైన, మనం ఏ వ్యాపారం దానిపైన చిత్తశుద్ధి ఉండాలి. దానిపైన బ్యాంకు క్రమశిక్షణతో క్రమం పద్ధతిలో లోన్ రీపేమెంట్ చేస్తూ, మళ్ళీ ఒకప్పుడు 5 లక్షలు 2 లక్షలు లోన్ తీసుకున్న వాళ్ళు ఈరోజు 2 కోట్లు 5 కోట్లు లోన్ తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం నుంచి ఈ రోజు వరకు కూడా ఒక క్రమశిక్షణతోటి క్రమబద్ధతతోటి క్రమం తప్పకుండా వాళ్ళు లోన్ రీపేమెంట్ చేస్తూ వారి వ్యాపార అభివృద్ధి కోసము కష్టపడుతున్నారు. బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తాం.